నమస్కారం, Siti News కి స్వాగతం.
ఇల్లందు పట్టణంలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో కొన్ని రోజులుగా 9వ తరగతి విద్యార్థినిని రామ్దాస్ అనే ఉపాధ్యాయుడు వేధిస్తున్నాడు. విషయం తెలుసుకున్న విద్యార్థిని కుటుంబ సభ్యులు పాఠశాలకు చేరుకుని ఉపాధ్యాయుడు రామ్దాస్కు దేహశుద్ధి చేయడంతో ఉద్రిక్తత నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని ఉపాధ్యాయుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
కొట్టాడు. కొడతా ఉంటే మళ్ళీ ఆఫ్ చేసి మాట్లాడదాం, కూర్చోండి కూర్చోండి అన్న. ఇంతలోపు మీరు వచ్చారు.
मेरा హరిత సార్. మా పాప ఫోన్ చేసింది సార్ పొద్దున, ఇలా ప్రాబ్లం ఉంది, ఆ రామదాస్ సార్ ఏమో రూమ్కి వస్తావా, ఇటు వస్తావా, అటు వస్తావా అని అందరు 9th class అమ్మాయిలకి అందరికీ చెప్తున్నారు అని ఏడుస్తుంది పొద్దున. అయితే అలా నీకు ఎందుకు చెప్పారు, నువ్వు వచ్చి మేడంకి చెప్పొచ్చు కదా అని నేను అడిగిన. అయితే పొద్దున చెప్తే అందరినీ పేరెంట్స్ని పిలవండి అని చెప్పింది మేడం అని చెప్తే మేము వచ్చినాం. ఇక్కడ వచ్చేసరికి మాకు దండం పెడుతున్నాడు ఆయన. ఇక్కడ దొరకలేదు మాకు, పైన రూమ్లో ఉన్నాడు. అయితే అసలు నువ్వు కిందికి రానని చెప్తే, అమ్మా నీకు దండం పెడతానమ్మా అని మాతో ఏం చెప్పబాకమ్మా, నాది తప్పు అయిపోయిందమ్మా అంటున్నాడు. అదే ఆయన పిల్లలు అక్క చెల్లెలు ఉంటే అలా ఉంటాడు ఆయన. మేము వచ్చేసరికి 9th class పిల్లలు అందరూ ఏడుస్తున్నారు. ఇది జరిగింది. నేను గుంజుకొచ్చిన పైనుంచి ఇక్కడ తీసుకొచ్చిన రెండు చెప్పులతో రెండు దెబ్బలు కొట్టినాం. సార్లకి అప్పచెప్పినాం పోలీస్కి. అంతే సార్.
వచ్చారు. పోయినసారి కూడా సేమ్ ఇదే ఇలా జూన్ జూలై టైంలో ఇలానే గొడవైంది. గొడవ అయితేను నేను వెళ్ళి డీడీ గారు దేవి మేడం పిఓ ఏటీడీఓ గారు, నేను మేడం గారికి కంప్లైంట్ ఇచ్చాను. పిల్లలు ఇట్లా చేస్తున్నారు మేడం, పిల్లలు ఇలా ఇస్తున్నారు, సో మీకు కంప్లైంట్ ఇస్తున్నానని చెప్పాను. తను ఏమీ మారలేదు సార్. తర్వాత నేను అదే లెటరు నాకు మీడియా వాళ్ళందరూ వచ్చేసి ఇట్లా తను ఇలా చేస్తున్నారంటే మీరు అసలు ఏం పట్టించుకోవట్లేదు, ఏం చేయట్లేదు, మీ ఆఫీసులో చెప్పలేదు అన్నారు. సార్ నేను ఆల్రెడీ మేడం గారికి చెప్పాను అని అంటే వాళ్ళు ఏంటంటే నేనే వెనకేసుకుంటున్నాను అన్నట్టుగా మాట్లాడారు. అలాంటిది ఏం లేదండి, ఇప్పుడు నేనే మీ ముందు వెళ్ళి నేను డీడీ గారికి వెళ్ళి పిఓ గారికి వెళ్ళి మాట్లాడతానని చెప్పేసి ఇప్పుడు గేట్ దగ్గరికి వెళ్ళి ఆ నుంచి అలానే భద్రాచలం వెళ్ళాను. వెళ్ళి డీడీ గారితో కలిశాను, మాట్లాడాను, పిఓ గారితో కలిశాను, మాట్లాడాను. సరే పిఓ గారు ఏమన్నారంటే సరే ఎక్కడ ఏంటి ఎక్కడ నుండి వచ్చారంటే చెప్పాను ఇట్లా వచ్చారని. సరే చూద్దామన్నారు, మాట్లాడారు, తను పిలిచారు, మాట్లాడారు. మేడం గారు ఏమన్నారంటే సరే ఇప్పుడు మారుతా అన్నారు కదా, సో మనం ఇలా ఇదే ఫస్ట్ టైం కాబట్టి మానవతా దృక్పథంతో వదిలేద్దాం, ఇంకోసారి ఇట్లాంటివి తీస్తే కనుక, ఇట్లాంటివి జరిగితే కనుక అప్పుడు మనం ఆయన మీద ఏం యాక్షన్ తీసుకోవాలో అక్కడ యాక్షన్ తీసుకుందాము. ఎందుకంటే ఆయన భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటున్నారు కాబట్టి ఈ ఒక్కటి మానవతా దృక్పథంతో వదిలేద్దాం మేడం అని చెప్పేసి అన్నారు. తను కూడా నేను మారాను, అలాంటివి ఏం చేయను అని చెప్పేసి అన్నారు. అప్పటి వరకు బాగానే ఉన్నారు. సో మొన్న సండే రోజు ఏమైందంటే పేరెంట్స్ వచ్చి నన్ను అడిగారు ఇలా జరుగుతుందట ఏంటి అని. నేనన్నాను నేను 24 అవర్స్ ఇక్కడే ఉంటానమ్మా, మీ పిల్లలతో ఉంటాను, నాకు ఏ అమ్మాయి కూడా టీచర్ మీద నాకు ఇలాంటి కంప్లైంట్ ఇవ్వలేదు. సరే ఇప్పుడు మీరు వచ్చి మీరు అడుగుతున్నారు కాబట్టి నేనైతే తనతో మాట్లాడతాను, ఎందుకంటే పోయినసారి ఇలానే చేస్తే మేము కంప్లైంట్ ఇచ్చాము, సరే ఇప్పుడు ఏమైనా మారాలా లేదా అని చెప్పేసి నేను అడుగుతాను అని చెప్పేసి నేను వాళ్ళ ముందే పేరెంట్స్కి ఫోన్ కలిపి ఇచ్చాను. సో నేను అతను విజయవాడలో ఉన్నాడు, నేను వచ్చి మాట్లాడతానని చెప్పాను. సో ఆ టైంలో ఉదయం పేరెంట్స్ వచ్చారు. నేను నైట్ పిల్లలతో కూర్చోబెట్టి అని చెప్పాను. కాదమ్మా ఇన్ని రోజుల వరకు నేను ఇక్కడే ఉంటున్నా, కనీసం ఒక్క మాట అయినా కూడా నాతో చెప్పాలి కదా మేడం, సార్ ఇలా బిహేవ్ చేస్తున్నారు ఇదని చెప్పాలి కదా, మరి నాతో చెప్పకుండా మీరు పేరెంట్స్తో ఎలా చెప్పారు, ఇక్కడ నేను ఉన్నాను కదా, ఇప్పుడు మీ పేరెంట్స్ నా చేతిలో వదిలిపెట్టి వెళ్ళిపోయారు, సో నేను మీ బాధ్యత మొత్తం నేనే చూసుకుంటాను, ఇప్పుడు మీకు ఏదైనా కూడా దానికి బాధ్యురాలు నేనే, కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా మీ పేరెంట్స్తో చెప్పారు. సరే నేను ఆయన వచ్చిన తర్వాత నేను అడుగుతాను, ఆయన్ని తప్పని తెలిస్తే కనుక ఆల్రెడీ నేను కంప్లైంట్ ఇచ్చాను ఉన్నాను కాబట్టి ఆయన ఇక్కడ నుంచి తీసేద్దామని చెప్పేసి నేను పిల్లలతో చెప్పాను. మార్నింగ్ పేరెంట్స్ వచ్చారు. పేరెంట్స్ వస్తే వచ్చి కూర్చున్నాం, మాట్లాడాము, నాది తప్పు అయింది, నేను ఇంకా అట్లా ఎప్పుడూ చేయనని జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కిందే లెటర్ రాశాను. సో లెటర్ రాసి నేనైతే ఊరుకోను సార్, నేనైతే పేరెంట్స్తో చెప్పాను ఆల్రెడీ ఒక తప్పు అయితే జరిగింది, నేనైతే అప్పుడైతే ఏవో గారి దగ్గరికి తీసుకెళ్ళాను, వదిలేశాను. మానవతా దృక్పథంతో ఇద్దరు అమ్మాయిల పిల్లలకి తండ్రి కాబట్టి ఒక్కసారి వదిలేద్దామని చెప్పేసి అన్నారు కాబట్టి నేను వదిలేశాను. ఇప్పుడు మాత్రం మీరేం చేస్తారో మీరే చేసుకోండి, నాకైతే సంబంధం లేదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు నా దగ్గర వదిలిపెట్టారు కాబట్టి ఆ పిల్లల బాధ్యత మొత్తం నాది. నా తప్పు అయితే దానికి నేను బాధ్యత వహిస్తాను, కానీ నా తప్పు లేనప్పుడు వాళ్ళు నన్నంటే నేనెందుకు ఊరుకుంటాను?
ఏం పేరు మేడం అతని పేరు?
Ramdas, A Ramdas, physical science CRT.
అని చెప్పేసి పేరెంట్స్ ముందే నేను కూర్చొని పెట్టి మాట్లాడితే టీచర్స్ కూడా అందరూ అన్నారు, ఆల్రెడీ నువ్వు ఇంకోసారి ఇలా జరిగినప్పుడు అమ్మాయిలతో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇది అమ్మాయిల స్కూల్, దీంట్లో ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి. సో మేడం మొత్తం మేడం చూసుకుంటున్నారు, కనీసం మరి మేడంతో నువ్వు ఒకసారి పిల్లలు ఇలా అని కూడా నువ్వు చెప్పలేదు, సరే పిల్లలు కూడా నాతో చెప్పలేదు. సో మొత్తం అయిపోయింది. ఇప్పుడు పేరెంట్స్ వచ్చి అడిగారు కాబట్టి నీ పొజిషన్ ఏంటి అని అడిగారు. అంటే నాది తప్పైంది, నేను ఇంకోసారి అలా చేయను అని చెప్పేసి లెటర్ రాసి జస్ట్ ఇప్పుడే హాఫ్ అన్ అవర్ కింద లెటర్ రాశారు, వాళ్ళు వెళ్ళారు. సో వెంటనే నేను మేడం గారికి ఫోన్ చేశాను, మేడం ఇలాంటి సంగతి ఇలా జరిగింది అంటే, ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది మేడం అని అంటే, సరే వెంటనే తను తీసుకెద్దాము, వేరే వాళ్ళని పెట్టేద్దాము, అక్కడి నుంచి పంపిద్దామని మేడం అన్నారు. వెంటనే పేరెంట్స్ వచ్చారు. జరిగిన సిచ్యువేషన్ ఇది.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.